Praise the lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, బాగున్నారా? ఈ 16వ తేదీ 11వ నెల 24వ సంవత్సరంలో ఆ దేవదేవుని సన్నిధిలో మనం అందరం చేరి ఉన్నాం. ఆ మహోన్నతుడు, మహిమాన్వితుడు, పరిశుద్ధుడు, అతి పరిశుద్ధుడైన ఆ ఘనమైన బలమైన ప్రభు అయిన యేసుక్రీస్తు ఘనమైన నామమును సన్నుతించుటకు, స్తుతించుటకు, ఘనపరచుటకు ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి ఆ దేవదేవునికి స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, ఐగుప్తు దేశంలో ఇజ్రాయేలీల విముక్తి 430 వత్సరాలు ఐగుప్తు దేశంలో ఇజ్రాయేలీలు దాసత్వమును అనుభవించారు. ఆ దాసత్వం నుండి యెహోవా దేవుడు వారి యొక్క మొరను విని అబ్రహాముకు, అలాగే యాకోబుకు, ఇస్సాకుకు దేవుడు చేసిన వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకొని వారిని విడుదల చేయడానికి మోషేను దేవుడు ఎన్నుకొని ఆ ఐగుప్తు దేశంలో గొప్ప మహత్కార్యములు అనగా సూచక క్రియలు, ఒక 10 తెగుళ్ళు ఆ దేశం మీదకి రప్పించి జీవము కలిగిన యెహోవా దేవుడు మహాశక్తిమంతుడు, తన ప్రజలను విడిపించుటకు ఆయన బలమైన వాడు అని ఆయన నిరూపించుకున్నాడు. కాబట్టి ప్రియులరా, మనము చివరి ఆ యొక్క తెగులు గురించి మనం నిన్న కూడా ధ్యానం చేసుకున్నాం. ఆ నిర్గమకాండము 12వ అధ్యాయము 21వ వచనము నుండి నేను చదువుతూ ఉన్నాను, జాగ్రత్తగా వినండి. 21 నుండి 28 వరకు. కాబట్టి మోషే ఇజ్రాయేలీల పెద్దలందరినీ పిలిపించి వారితో ఇట్లనెను, మీరు మీ కుటుంబం చొప్పున మందలలో నుండి పిల్లను తీసుకొని పస్కా పశువును వధించుడి. మరియు హిస్సోపు కుంచె తీసుకొని పళ్ళెములోనున్న రక్తములో దాని ముంచి ద్వారబంధనపు పైకమ్మిని 2 నిలువు కమ్ములకును పళ్ళెములోని రక్తమును తాకింపవలెను. తరువాత మీలో ఎవరును ఉదయం వరకు తన ఇంటి ద్వారము నుండి బయలు వెళ్ళకూడదు. యెహోవా ఐగుప్తీయులను హతము చేయుటకు దేశ సంచారం చేయుచు ద్వారబంధపు పైకమ్మి మీదను 2 నిలువు కమ్ముల మీదను ఉన్న రక్తమును చూచి యెహోవా ఆ తలుపులను దాటిపోవును.
మిమ్ము హతము చేయుటకు మీ ఇండ్లలోనికి సంహారకునికి చోటు లేదు. కాబట్టి మీరు నిరంతరము మీకును మీ కుమారులకును దీనిని కట్టడగా ఆచరింపవలెను. యెహోవా తాను సెలవిచ్చినట్టు మీకిచ్చుచున్న దేశమందు మీరు ప్రవేశించిన తరువాత మీరు దీన్ని ఆచరింపవలెను. మరియు మీ కుమారులను మీరు ఆచరించు ఈ ఆచారం ఏమిటి అని మిమ్మల్ని అడిగినప్పుడు మీరు ఇది యెహోవా పస్కా బలి, ఆయన ఐగుప్తీయులను హతము చేయుచు మన ఇండ్లను కాచినప్పుడు ఆయన ఐగుప్తులోనున్న ఇజ్రాయేలీల ఇండ్లను విడిచిపెట్టెను అనవలెను అని చెప్పెను. అప్పుడు ప్రజలు తలలు వంచి నమస్కారము చేసిరి. అప్పుడు ఇజ్రాయేలీలు వెళ్ళి అలాగు చేసిరి. మోషే అహరోనులు ఆజ్ఞాపించినట్లే చేసిరి. ప్రియులారా, నిజంగా ఈ పస్కా బలి యేసుక్రీస్తు యొక్క శిలువకు ముంగుర్తుగా ఉన్నది. ఆయన పస్కా బలి పశువుగా ఈ లోకానికి వచ్చి మన కోసము బలియాగముగా మార్చబడి ఈ గొప్ప దాసత్వం నుండి మనల్ని విడుదల చేశాడు. అయితే ఇక్కడ మోషే గారు ఏమైతే చెబుతూ ఉన్నారో దాన్ని తప్పకుండా ఆచరించాడు. ప్రతి కుటుంబం వారు ఒక మేకపిల్లను, వారికి అక్కడ ఆ మందలు ఉండేవి కదా, తీసుకొని పస్కా పశువును వధించండి, హిస్సోపు నుంచి తీసుకోండి, పళ్ళెంలో రక్తం పోసుకొని ఆ యొక్క నిలువు అడ్డ కమ్మెల మీదను నిలువు కమ్మెల మీదను ద్వారబంధనానికి దాన్ని పూయాలి. ఇక్కడ మరణదూత అక్కడకు రాడు. మీరెవ్వరు కూడా ఈ రాత్రి గృహం వదిలి బయటికి పోవద్దు. కారణం ఏంటనగా యెహోవా ఐగుప్తీయులను హతము చేయుటకు దేశ సంచారం చేస్తా ఉన్నాడు యెహోవా దూత. కాబట్టి ఎవరు కూడా వెళ్ళకూడదు. పిల్లరా, ఈ రక్షణ కార్యం నువ్వు బయటికి వెళ్ళావా చచ్చిపోతావు, ఎవరు వెళ్ళకూడదు అని వాళ్ళు ఆజ్ఞాపించినప్పుడు ఇజ్రాయేలీల కుటుంబాలలో ఎవ్వరు కూడా బయటికి వెళ్ళలేదు.
ఆ యొక్క పస్కాబలిని ఇజ్రాయేలీలు చేసిన తర్వాత వారి గుమ్మములకు ఆ రక్తాన్ని ప్రోక్షించినప్పుడు ఆ రక్తాన్ని చూసి ఆ సంహారకుడు లోపలికి రాడు, వెళ్ళిపోతాడు, దాటిపోవును అని రాయబడింది. ఏ తెగులు నీ గుడారము చేరకుండా ఉండాలంటే ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తం నీ గుమ్మముల పైన ప్రోక్షించబడి ఉండాలి. అంటే నువ్వు కూడా ఒక మేకపిల్లని తీసుకోనో పావురు పిల్లని తీసుకోనో రక్తం చిందించి అక్కడ పూయమని కాదు. హైందవ సోదరులు గుమ్మాలను బహు చక్కగా అలంకరిస్తారు, వాటికన్నీ ముగ్గులు పెడతారు. ఇంకొక సంగతి, ఒక్కొక్క ముగ్గు ఒక్కొక్క దానికి కారకం. లక్ష్మీదేవి అంట బయటికి వెళ్ళిపోకుండా కట్టడి చేసే ముగ్గు ఒకటి ఉంటుందట. ఎలుపలి వైపు లక్ష్మీదేవిని ఆహ్వానించే ముగ్గు. ఈ విధంగా వాళ్ళు చెప్తారు. అంటే నేను వాళ్ళని వేరే విధంగా మాట్లాడడం లేదు, వాళ్ళ నమ్మకం వాళ్ళది. ఇక్కడ కూడా మోషే అహరోన్లు ఏమైతే చెప్పారో అది వాళ్ళు చేశారు కదా. ఒకవేళ ఇజ్రాయేలీలు ఆ విధంగా చేస్తూ ఉన్నప్పుడు ఐగుప్తీలు నవ్వుకొని ఉండొచ్చేమో, అది వాళ్ళకి తెలియదు కదా. ఆ శక్తి, దేవునిలో ఉన్న శక్తి. ఆ రాత్రి జరగబోయే కార్యం వాళ్ళకి తెలియదు. ప్రతి ఇంటిలో తొలిచూలు బిడ్డ చనిపోతాడు, కుమార్తె కానీ కుమారుడే కానీ. పశువుల్లో కూడా ప్రతి ఇంట్లో మరణఘోష వినపడుతుంది. తెగులు ఆ గుడారం చొచ్చకుండా ఉండాలంటే రక్త ప్రోక్షణ జరిగి ఉండాలి. అది ఎప్పుడు ఎవరికి జరుగుతుంది? ఇజ్రాయేలీల కుటుంబాలకు మాత్రమే జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు దేవునికి లోబడ్డారు, దేవుని మాట విన్నారు. ఐగుప్తీయులకు అది పిచ్చితనంగా వెర్రితనంగా ఉండవచ్చు. తెల్లారి లేచి చూసేసరికి ప్రతి ఒక్కరి ఇంటిలో తొలిచూలు కుమారుడు కుమార్తె ఎవరి గృహంలో ఉన్నారో వాళ్ళు చనిపోయి ఉన్నారు. తెల్లారే వరకు ఎవరికి తెలియదు. మామూలుగా నిద్రపోయారు వాళ్ళు, బాగా తిని తాగి. ఏమిటా ఈ ఆశ్చర్యం?
కాబట్టి ప్రియులారా, ఇజ్రాయేలీలు మోషే మాట చొప్పున ఐగుప్తుల యొద్ద నుండి వెండి నగలు, బంగారు నగలను, వస్త్రములను అడిగి తీసుకొని యెహోవా ప్రజల యెడల ఐగుప్తీయులకు కటాక్షం కలుగజేసెను గనుక వారు వారికి కావలసిన వాటిని ఇచ్చిరి. అట్లు వారు ఐగుప్తులను దోచుకొని చివరకు పోయేటప్పుడు ఐగుప్తు వారి దగ్గర అన్నీ దోచుకున్నారు. కారణం అది అన్యాయం కాదు. 430 సంవత్సరాలు ఐగుప్తులు చేసే దాసత్వాన్ని ఎటిసాకిరి చేయించుకున్నారు కదా. ప్రియా దేవుని బిడ్డలారా, అప్పుడు ఇజ్రాయేలీలు రామ శేసు నుండి సుక్కోతుకు ప్రయాణమైపోయి వారి పిల్లలు గాక కాల్బలము 6 లక్షల వీరులు. కదిలేటప్పుడు సంఖ్య ఇచ్చాడు ఇక్కడ. వారు చిన్నపిల్లలు, ఆడవాళ్ళు కాకుండా కాల్బలము అంటే యుద్ధం చేయగలిగిన వాళ్ళు, వీరులు 6 లక్షల మంది. వాళ్ళు ఐగుప్తు దేశానికి యాకోబుతో వచ్చింది ఎంతమంది? 70 మంది. దాదాపు ఆడపిల్లలు పిల్లలను అందరిని చూసుకుంటే ఓ 20 లక్షల మంది దాకా ఉండొచ్చేమో. అంటే 430 సంవత్సరాలలో అక్కడ చనిపోయిన వారు చనిపోగా ఈ విధముగా ఇజ్రాయేలీల జనాభా అంత అభివృద్ధి అయింది. అది దాన్ని చూసి భయపడ్డాడు ఐగుప్తు రాజు. వాళ్ళకి ఎన్నెన్నో పనులు కల్పించాడు. ఇదేంటి 5 సంవత్సరాలకి ఈ విధంగా కనేస్తున్నారు పిల్లల్ని, వీళ్ళు ఇక్కడే కానుంటే మనకంటే ఎక్కువైపోతారు. అది దేవుని ఆశీర్వాదం అని లోక సంబంధులకు తెలియదు, దేవుని కృపాది. కాబట్టి ప్రియులారా, ఇక్కడి నుండి ఐగుప్తీయులకు ప్రయాణం కొనసాగుతూ ఉంది అరణ్యంలో. ఈ లోకమనే అరణ్యంలో కూడా నీ ప్రయాణం కొనసాగాలి అంటే మొట్టమొదటిగా నువ్వు రక్షించబడాలి. క్రీస్తు రక్తము ద్వారా నువ్వు ప్రోక్షించబడి, నువ్వు రక్షించబడి ఇక నువ్వు ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు అరణ్యం అనే ఈ లోకంలో ఆ దినము మోషే ఏ విధముగా ఇజ్రాయేలీలను నడిపించాడో ఈ దినము మోషేకు ప్రతిగా పరిశుద్ధాత్మ దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. ఆయన నిన్ను నడిపిస్తాడు.
అయితే ఆయన చెప్పినట్లుగా మనం వినాలి, లోబడాలి. ఆయన్ని మనం మన హృదయంలో చేర్చుకోవాలి. పరిశుద్ధాత్మ దేవుని ఆలోచన ప్రకారం మనము నడుస్తూ ఆ దేవదేవుని కృప పొందుతూ ఆ మహోన్నతమైన దేవుని ఆశీర్వాదములు పొందుదుముగాక. హల్లెలూయా. దేవుడి వాక్యము దీవించి ఆశీర్వదించును గాక. ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా స్తోత్రం, మహిమా ప్రభావములు కలిగిన దేవా స్తోత్రం. దేవా, ఇదిన ఆశీర్వాదములతో ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ నింపండి. దీవెనలు ఆశీర్వాదాలు దయచేయండి. వర్షాలు అధికంగా వస్తూ ఉన్నాయి ఆయా ప్రాంతాల్లో. ఈ వర్షాభావం వల్ల ఏ బిడ్డలకు కూడా నాయనా, ఏ పంటలకు కూడా నాశనం కలగకుండా తగినంత మాత్రం వర్షం కురిపించండి ప్రభు. యేసుదేవా, బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయండి, దీవెనలు దయచేయండి, కృపలు దయచేయండి. ఈ కడవరి దినాల్లో, ఈ భయంకరమైన దినాల్లో అయ్యా, మీ పరిశుద్ధ రక్తము ద్వారా మమ్మల్ని మేము రక్షించుకొని రక్షణ అనుభవాలు పొంది ఇదిగో ఈ అరణ్యం అనే లోకంలో మేము ప్రయాణిస్తూ ఉండగా పరిశుద్ధాత్మదేవ బిడ్డలకు తోడుగా ఉండి మీరు నడిపించండి. మీ కృప మహైశ్వర్యములతో బిడ్డలను నింపమని యేసు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మాన్యోన్య నిత్య సహవాసం ఈ వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఆ దేవదేవుని కృప మీకు తోడుగా ఉండి నడిపింపబడును గాక. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. హల్లెలూయా.